Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన payasam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎప్పుడూ చేసేలా సేమియా payasam, సగ్గుబియ్యం payasam ఇలా కాకుండా కొంచెం కొత్తగా గోధుమ రవ్వ పూల్ మఖానాతో payasam చూపిస్తున్నాను. గోధుమ రవ్వ పాయసానికి గోధుమ రవ్వ అరకప్పు తీసుకున్నాను. ఎర్నోక అంటారు కదండి, అది బన్సీ రవ్వ వేరు, ఎర్నోక వేరు. ఇదైతే అచ్చంగా గోధుమలతో చేస్తారు, ఆరోగ్యానికి మంచిది. ముందుగా మిక్సీ జార్లో పది బాదం పప్పులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలా అయినా చేసుకోవచ్చు, కాస్త నీళ్ళు పోసుకొని పేస్ట్లా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు payasam చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక అరకప్పు గోధుమ రవ్వకి అదే కప్పుతో ఒక కప్పు phool makhana వేసుకోవాలి. phool makhana వేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి తామర గింజలతో చేస్తారు. ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పోషక విలువలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి చక్కగా ఉపయోగపడతాయి. వీటితో కూరలు చేసుకోవచ్చు, స్నాక్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక గోధుమ రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో లైట్గా వేయించుకోవాలి. ఇది మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం ఉండదు, ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు గోధుమ రవ్వకి అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. గోధుమ రవ్వతో మనం ఎక్కువగా ప్రసాదం కింద చేస్తాం కదండి, ఇలా ఒకసారి payasam కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికాక అదే కప్పుతో రెండు కప్పుల వరకు పాలు పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ముందు నీళ్లతో ఉడికించుకొని తర్వాత పాలు పోసుకుంటే తక్కువ పాలు పడతాయి, లేదా అచ్చంగా పాలతో అనుకోండి చాలా పాలు పడతాయి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం పొడి, వేయించుకున్న phool makhana, రెండు యాలకులు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి హై ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం గోధుమ రవ్వ ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి పాలు పోసాక ఎక్కువసేపు అవసరం ఉండదు.
చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఇలా కొంచెం చిక్కబడుతుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక బెల్లం వేసి కలుపుకోవాలి. అరకప్పు గోధుమ రవ్వకి అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసిన వెంటనే కదపకూడదు. ఇలా మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఆ వేడికి కరుగుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా కరిగిపోయిందో. ఇలా అయితే మీకు పాలు విరగవు, payasam చాలా బాగుంటుంది. ఇది చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసిన బాదం ముక్కలు వేసుకోవాలి. ఇంతేనండి, గోధుమ రవ్వ phool makhana payasam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఈ ఎండల్లో వారానికి ఒక్కసారైనా టీ కాఫీలకు బదులుగా ఉదయం ఈ payasam తాగి చూడండి. రోజంతా అలసట, నీరసం లేకుండా ఉంటారు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.